RBN media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు చినవెంకన్న దర్శించుకున్న ig ashok kumar. Eluru జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయాన్ని సందర్శించిన IG GVG Ashok Kumar, SP K Pratap Sivakishore వారికి దేవస్థానం అధికారులు, అర్చకులు తూర్పు రాజగోపురం వద్ద మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. స్వామివార్లను, అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. అనంతరం ఆలయ ముఖమండపంలో అర్చకులు, పండితులు శ్రీవారి శేషవస్త్రములను కప్పి వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం ద్వారకాతిరుమల పోలీస్ స్టేషన్ విచ్చేసిన ఆయన సిబ్బంది గౌరవవందనం సమర్పించారు. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్తో కలిసి క్రైమ్ రికార్డును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది. ప్రతి జిల్లాలో మహిళలు, బాలికలు రక్షణగా ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసినట్లు, జిల్లాలో అభయ పేరుతో ఈ టీం పనిచేస్తుందన్నారు. కాలేజీలు, పాఠశాలలు, బస్టాప్లు, ఇతర ముఖ్య ప్రదేశాల్లో ఈవ్ టీజింగ్, ఇతర నేరాలు జరగకుండా ఈ టీంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పడం జరిగింది.
బస్ స్టాండ్స్లో, ఇంపార్టెంట్ ప్లేసెస్లో పెట్రోలింగ్ చేస్తూ స్కూల్స్, కాలేజెస్ దగ్గర ఈ ఈవ్టీజింగ్ ఎవరన్నా పాల్పడతారు దాని మీద నిఘా పెడతారు. అంతేకాకుండా ఈ కాలేజీలోకి వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. మొత్తం పోక్సో కేసుల్లో ఈ పాత నేరస్తులు ఎవరైతే ఈ సూడో ఫైల్స్ అంటే చిన్నపిల్లల్ని ఇటువంటి నేరాలు, చిన్నపిల్లల మీద నేరాలు మీద చేసిన వాళ్ళ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతుంది. వాళ్ళ మీద రౌడీ షీట్స్ అవి సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి.
ఈ కార్యక్రమంలో DSP D Shravan Kumar, Bureau CI UG Wilson, Dwaraka Tirumala SI T Sudheer పాల్గొనడం జరిగింది.